శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని 10, 11, 12 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 10వ శ్లోకము. సహయజ్ఞ ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేషవో త్విష్టకామధుక్. దీని భావము, సృష్ట్వారంభమున సర్వజీవులకు ప్రభువైన భగవానుడు మానవులను మరియు దేవతా సమూహములను విష్ణు ప్రీత్యర్థమైన యజ్ఞములతో సహా సృష్టించి జగత్తునకు పంపి ఈ యజ్ఞములచే మీరు సంపన్నులు కలరు. ఏలయనా వీని ఆచరణము మీ సుఖజీవనమునకు మరియు బంధ విముక్తికి కావలసిన సర్వాభీష్టములను సొంగుమని ఆశీర్వదించెను. 11వ శ్లోకము. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమావప్యస. దీని భావము, యజ్ఞములచే సంతృప్తి నొందిన దేవతలు మీకు తృప్తి కలిగింతురు. ఆ విధముగా మానవులు మరియు దేవతల నడుమగల పరస్పర సహకారంచే సర్వులకు శ్రేయస్సు కలగగలదు అని భావము. 12వ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ హి వో వా దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యో యో భుక్తేస్తేన ఏవ సహ. దీని భావము, వివిధ జీవానవకాశములను ఒనగూర్చు కార్యమున నియుక్తులైన దేవతలు యజ్ఞాచరణము చేత సంతృప్తి నొంది మీకు కావలసిన వస్తువులనన్నింటినీ ఒసంగుదురు. కానీ దేవతలిచ్చు వస్తువులను తిరిగి వారికి అర్పింపకయే తాను అనుభవించువాడు నిక్కముగా చోరుడేయగును అని భావము. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.